నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే వాస్తవానికి రేవంత్ సారథ్యంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు పాలన ఆ ఎరాకు బ్రేకులు వేసి Congress పార్టీ గెలిచింది. దాంతో ఇవాళ వచ్చినటువంటి అధికారాన్ని కాపాడుకునేందుకు నానా తంటాలు పడుతుంది. ప్రజల్లో ఉన్నటువంటి నెగిటివ్ని పాజిటివ్గా మార్చుకునేందుకు నానా తంటాలు, నానా యాతన పడుతుంది. ఇందుకు ఏవేవో కొత్త కొత్త ప్రయోగాలకు కూడా తెరదీస్తోంది. రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని నిర్మించే దిశగా ప్రయత్నాలు సాగిస్తున్నామని Congress పార్టీ నాయకులు చెప్తున్నా గ్రౌండ్ రియాలిటీ కొంత భిన్నంగా కనిపిస్తుంది. అంటే ఎన్నికల వేళ కేవలం ఆరు గ్యారంటీలు అంటూ కూడా హామీలు ఇచ్చింది. ప్రజల కోసం ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది. అయితే ఇంకా ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదు. మరోవైపు అటు రైతు భరోసా కానీ లేదంటే కనుక రైతుల రుణమాఫీ పైన కూడా కొంత అసంతృప్తి స్పష్టంగా రైతుల్లో Congress పైన కనిపిస్తుంది. మరోవైపు హైడ్రా పెద్ద ఎత్తున ఇవాళ ఉన్న గ్యారంటీలు కాకుండా హైడ్రా యొక్క పిడుగు ప్రజల్ని కలిచివేస్తోంది, ఆందోళనకు గురి చేస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్కే Congress పార్టీ పెద్దపీట వేసి తెరలే తెరదీస్తోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో రానున్నటువంటి జిహెచ్ఎంసీ, స్థానిక సంస్థలు ఇట్లా అనేక పోల్ మేనేజ్మెంట్స్ కోసం కొంత ఆ దిశగా Congress పార్టీ కసరత్తు ప్రారంభించింది ఖచ్చితంగా చెప్పుకోవాలి. అందులో భాగంగానే పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ ఎంపికయ్యారు. గాంధీ భవన్ వేదికగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి హాజరై ఆయన పీసీసీ పదవిని ఆయన కొత్త బాస్కి ఇచ్చారు. ఇట్లాంటి సందర్భాల్లో కొత్త చీఫ్ కొత్త నిబంధన తీసుకొచ్చారు. మరి ఇక మరి ఇప్పుడు ఆ నిబంధన ఏంటంటే ఒక వారంలో రెండు రోజుల పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు తప్పనిసరిగా గాంధీ భవన్ సందర్శించాలంటూ కూడా కోరుతూ ఉన్నారు. ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని వాళ్ళు పిలుపునిస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వారంలో ఒక్కరోజు గాంధీ భవన్లో ఉండేలా చూడాలని కొత్త పీసీసీ చీఫ్ విజ్ఞప్తి చేశారు. చర్చలు జరిగినాయి. దాంతో ఈ అంశం పైన సీఎం రేవంత్ కొత్త పీసీసీ చీఫ్ మధ్య చాలాసేపు చర్చించారు. ఈ కార్యక్రమం మంచిదే అని పార్టీకి ప్రభుత్వానికి మధ్య సంబంధాలు కూడా తెగిపోకుండా బలపడతాయని సీఎం కూడా అభిప్రాయపడినట్టు తెలుస్తుంది. దీంతో ఇవాళ బుధ శుక్రవారాల్లో మంత్రులు గాంధీ భవన్కు సందర్శించాలని టైం నిర్ణయించారు. అయితే ఈ కార్యక్రమాన్ని గత వారం నుంచి అమలు చేయాలనుకున్నప్పటికీ కూడా కేబినెట్ సందర్భంగా అది వాయిదా పడింది గత వారం. దీంతో ఈ వారం నుంచి అంటే ఈ రోజు నుంచి అమలు చేస్తున్నట్టుగా పీసీసీ ప్రకటించింది. సో ఇప్పుడు వారికి కేటాయించినటువంటి షెడ్యూల్ ప్రకారం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు గాంధీ భవన్లో అందుబాటులో ఉంటారు. అది కేవలం Congress పార్టీ కార్యకర్తలు, మరోవైపు కొంతమంది ప్రజలకు గాంధీ భవన్లో అందుబాటులో ఉండేటట్టుగా ప్లాన్ చేశారు. సో ఇప్పుడు దీనికి తాత్కాలికంగా మంత్రులు ప్రజలతో ముఖాముఖి అనే నామకరణం చేశారు. ముఖ్యమంత్రి పీసీసీ చీఫ్ లక్ష్యం ఎలా ఉన్నా ప్రజల నుంచి కొన్ని విమర్శలు కూడా వచ్చి పడుతున్నాయి. ఎందుకంటే మంత్రుల సందర్శన షెడ్యూల్ కూడా ఒకసారి ఖరారు చేశారు కాబట్టి ఒకసారి చూస్తే ఇవాళ మంత్రి దామోదర్ రాజనరసింహ గాంధీ భవన్ షెడ్యూల్లో భాగంగా వచ్చారు. అలాగే ఇరవై ఏడున శ్రీధర్ బాబు, అక్టోబర్ నాలుగున ఉత్తమ్ కుమార్ రెడ్డి, తొమ్మిదిన పొన్నం ప్రభాకర్, పదకొండున సీతక్క, పదహారున కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పద్దెనిమిదిన కొండా సురేఖ, ఇరవై మూడున పొంగులేటి, ఇరవై ఐదున జూపల్లి, ముప్పైన తుమ్మల వీళ్ళు ప్రజలతో భేటీ అవుతారు. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ Congress పార్టీ ఆరు గ్యారంటీలను హామీలుగా ఇచ్చింది తెలంగాణలో ఎన్నికల సమయంలో. అందుకు కొన్ని స్కీములు ఇంకా కూడా అమల్లోకి రాలేదు. ముఖ్యంగా రైతుల కోసం ఇచ్చినటువంటి రైతు భరోసా, మహాలక్ష్మి స్కీమ్ అమల్లోకి పూర్తి స్థాయిలో నోచుకోలేదని కూడా కొందరు ఆరోపిస్తున్నారు రాజకీయ పార్టీలన్నీ కూడా. మరి రైతు భరోసా ద్వారా ఏటా పదిహేను వేల ఇస్తామని చెప్పారు. ఇక మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందల చొప్పున ప్రతి నెల ఆర్థిక సాయం అందజేస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. వంద రోజులు గడిచిపోయినాయి, ఇంకా ఈ హామీలు పూర్తిగా నెరవేరలేదంటూ కూడా చెప్తున్నారు. వీటి నుంచి ప్రజలను డైవర్ట్ చేసేందుకే ఇలాంటి ప్రయోగాలకు తెరదీస్తున్నారంటూ కూడా విమర్శలు పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన గుప్పిస్తున్నారు. మరోవైపు మరికొన్ని రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి కాబట్టి వాటిలో లబ్ధి పొందేందుకు మాత్రమే ఇవాళ ఇట్లాంటి కార్యక్రమాలకి కాంగ్రెస్ పార్టీ తెరదీస్తుంది అంటూ కూడా టాక్ వినిపిస్తుంది. మరి వాస్తవానికి కూడా కొత్త పీసీసీ కూడా రేవంత్ రెడ్డి రికమెండ్ చేస్తేనే మహేష్ కుమార్ గౌడ్కి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కట్టబెట్టిందనే టాక్ కూడా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి గత తొమ్మిది నెలలుగా కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకుండా కేవలం మహేష్ కుమార్ గౌడ్ వచ్చిన తర్వాత మాత్రమే ఇట్లాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం కూడా కొంత పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల్లో విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. అంటే మరోవైపు ఇదే ప్రజలకు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ గతంలో ప్రజాభవన్ అని చెప్పి ఏదైతే కార్యక్రమం Cm Revanth Reddy స్టార్ట్ చేశాడో కేవలం ఒక్కరోజే ప్రజాభవన్కి వెళ్ళి అక్కడ ప్రజాపాలన దానికి సంబంధించినటువంటి ప్రజల నుంచి మెమోరాండం తీసుకున్నటువంటి నేపథ్యం. తర్వాత Cm Revanth Reddy అటు దిక్కు కూడా తిరిగి చూడలేదు. ఆ దిశగానే ఇవాళ కూడా ఈ ప్రోగ్రాం కూడా ఆ దిశగానే అడుగులు పడే అవకాశం ఉందా అంటే రాను రాను రోజులు మారే కొద్దీ ఇది కేవలం తూతూ మంత్రంగా జరిగే అవకాశం ఉందా లేకుంటే పూర్తి స్థాయిలో జరిగే అవకాశం ఉందా అనే చర్చ ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఇప్పటికే అసంతృప్తిగా ఉన్నారు. మరోవైపు వాళ్ళందరూ కూడా ఇవాళ వచ్చి మంత్రులను కలిసే దిశగా అడుగులు పడుతున్నటువంటి నేపథ్యంలో మరి వాళ్ళందరూ కలిస్తే వాళ్ళ సమస్యలు తీరుతాయా లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి విజ్ఞప్తులన్నీ బుట్టదాఖలు చేసే అవకాశాలు ఉంటాయా? ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రభుత్వంలో ఏం పనులు మాకు అవ్వట్లేదు అని చెప్పే సంఖ్య ఎక్కువ శాతం కనిపిస్తోంది. దీంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పైన కార్యకర్తలందరూ ఆశలు వదులుకుంటున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకు ఒక చివరి కోరిక, చివరి ఆశలాగా ఒక వాస్తవానికి ఈ ప్రోగ్రాం కనిపిస్తుంది. మరి మంత్రులందరికీ ఇంతమంది ప్రజలు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తూ ఉంటే మరి అవి తీరుతాయా లేదంటే కనుక ఏం జరుగుతుంది భవిష్యత్తులో? అది కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్గానే చూడాల్సినటువంటి అవసరం ఉందా? మీరు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు తాజాగా తెర మీద తీసుకొచ్చినటువంటి ఈ ప్రజాపాలన ప్రోగ్రాం ఎంతవరకు కాంగ్రెస్ పార్టీకి లాభిస్తుంది? మరోవైపు కేవలం స్థానిక సంస్థల ఎన్నికల ఎజెండాగా ఈ ప్రోగ్రామ్ని తీసుకొచ్చిందా కాంగ్రెస్ పార్టీ? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.